వందనాలు బ్రదర్. శ్రావణ సిస్టర్ గారికి నా వందనాలు, యేసు నామానికి నా వందనాలు. నేను పెద్దవడ్లపూడి నుంచి మాట్లాడుతున్నాను బ్రదర్. నా పేరు ఝాన్సీ. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నేను గత నెల రోజులుగా యూట్యూబ్లో లైవ్ ఉదయాన్నే 3:30 ప్రార్థనలో పాల్గొంటున్నాను బ్రదర్. మీరు అవనివి అయినట్టు, జరగనివి కూడా జరిగినట్టు అనుకొని అవి జరిగినట్టు మీరు ప్రేయర్ చేసుకోండి, ప్రతిదీ జరుగుద్దని చెప్పారు. మీ మాట ప్రకారం నేను ప్రేయర్ చేసుకున్నాను బ్రదర్. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మా అత్తగారికి మా మామయ్య గారు రెండో పెళ్లి చేసుకున్నారు. మా ఆయన పుట్టినప్పుడు మా మామయ్య గారు వదిలేసి వెళ్ళిపోయారు బ్రదర్. ఆయన అప్పటి నుంచి 33 సంవత్సరాలు అయింది ఆయన వెళ్ళిపోయారు, ఒక్కసారి కూడా రాలేదు. మా ఆయనకి అసలు ఆయన తెలియదంట బ్రదర్. అయితే ఆయన ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ ఇప్పటి వరకు మాకు మా ఇంటికి ఎప్పుడు రావడం కానీ మాతో రిలేషన్ ఏం పెట్టుకోలేదు బ్రదర్. వాళ్ళందరూ మాకు దగ్గర అవ్వాలి, దగ్గర చేసినందుకు నీకు స్తోత్రాలు యేసయ్యా అని ప్రేయర్ చేసుకున్నాను బ్రదర్. ముందుగా దేవుణ్ణి ఈ లోకంలో అయినా పరలోకంలో అయినా నాకు నీవు తప్ప ఎవరు లేరయ్యా, కానీ ఉన్న బంధువులు అందరూ మాకు దగ్గర అవ్వాలయ్యా, నువ్వు దగ్గర చేసినందుకు నీకు స్తోత్రాలు అయ్యా అని ప్రేయర్ చేసుకున్నాను బ్రదర్. నువ్వు చేసినందుకు నీకు స్తోత్రాలని చెప్పుకున్నాను బ్రదర్. ఆశ్చర్య రీతిలో దేవుడు 33 సంవత్సరాల తర్వాత మా ఆయన వాళ్ళ అన్నయ్యని వదిన్ని మా ఇంటికి వచ్చేలా దేవుడు చేశాడు. వాళ్ళు వచ్చి మాతో మాట్లాడి మీకు మేమున్నాము అని ధైర్యం చెప్పి వెళ్ళారు బ్రదర్. అది 33 సంవత్సరాల తర్వాత తెలియని రీతిగా నా ప్రార్థన ద్వారా దేవుడు ఆలకిచ్చి వాళ్ళని మా ఇంటికి నడిపించాడు బ్రదర్. నేను చెప్పుకునే సాక్ష్యం ఇదే బ్రదర్. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.